మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రవిందర్ బొడ్డుపల్లి. Welcome to my channel Ravinder పాడి పంటలు. ఈరోజు మేము పిడికలు, ఆవు పిడికలు తయారు చేస్తున్నాము. దేశీ నాటు ఆవు పిడికలు తయారు చేయడం జరుగుతుంది. ఈరోజు మాకు ఒక ఆర్డర్ వచ్చింది, ఒక రెండు వేల వరకు పిడికల ఆర్డర్ వచ్చింది. అందుకే మేము తయారు చేస్తున్నాము. మీకు కూడా ఎవరికైనా ఆవు పిడికలు కావాల్సిన వారు ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. మేము ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించగలము. ఈ ఈ ఆవు పిడికలు ప్రతిరోజు అగ్నిహోత్రం చేస్తే చాలా మంచిది. ఉదయం సాయంత్రం అగ్నిహోత్రం అంటే ఆవు పిడిక, ఒక కర్పూరం, కర్పూర బిళ్ళలు రెండు, తర్వాత ఒక రెండు చెంచాల ఆవు నాటు ఆవు నెయ్యి, రెండు ఒక చిటికెడు అక్షంతలు వేసి ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇలా సాంబ్రాణి సాంబ్రాణి వేస్తే, దీప ధూపం వేస్తే మనకు ఆక్సిజన్ లెవెల్స్ ఇంట్లో పెరిగిపోతూ ఉంటాయి. ఇంకా చిన్న చిన్న దోమలు ఈగలు రాకుండా కూడా ఉంటుంది. అందరూ ఈ ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you thank you friends, bye.